ఒక రోజు, 2 రోజులు అలా లేకపోతే వెళ్ళాల్సిందే కదా. సో రోజు కూడా మనము ఏ రోజు కూడా పని తప్పించుకొని పోయే పరిస్థితి లేదు. మనకు కూడా ఎప్పుడన్నా జలుబు రావచ్చు, మనకు కూడా ఎప్పుడన్నా దగ్గు రావచ్చు, మనకు కూడా ఎప్పుడన్నా జ్వరం రావచ్చు. అప్పుడు కూడా మనము అట్లాంటి పరిస్థితుల్లో మన దగ్గర ఉన్న బాడీ పట్టు తగ్గిపోతుంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే బయట ఉన్న టీబీ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో మీకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకనే మిమ్మల్ని పర్టికులర్గా సెలెక్ట్ చేసుకుని మీతో అన్ని పనులు చేపిస్తున్నారు. కానీ మీ ఆరోగ్యం గురించి ఎప్పుడైనా క్యాంపులు అయినాయా? అవ్వాలి రెగ్యులర్గా. సార్లు పెడతారు ఎప్పుడైనా. సార్ ఇక్కడ తిరిగే సారే మీ గురించి కూడా, మీకు టీబీ వచ్చుంటే, మీకు తెలియకుండా వచ్చుంటే ఏం జరుగుతుందంటే మీ పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా మీ టీబీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి పక్కన ఉన్న వాళ్ళు ఎవరు? మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళే. మీ ఇంట్లో వాళ్ళకు కూడా టీబీ వచ్చే అవకాశం ఉంటుంది. మన నుండి ఇంకొకరికి వచ్చే అవకాశం ఉంటుంది. మనతో పనిచేసే వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. మనం పనిచేసే చోట ఉండే ఇంట్లో వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి మీకు తెలియని విషయం చెప్పడం కోసం ఈరోజు చేసిన క్యాంపు. ఈ క్యాంపులో ఈ దగ్గు, జ్వరము, బరువు తగ్గే వాళ్ళు, ఆకలి తగ్గే వాళ్ళు ఎవరున్నా కానీ ఇక్కడ వచ్చి పరీక్ష చేయించుకోవాలి. అవకాశాన్ని మనం అందరం వాడుకోవాలి. ఇప్పుడు ఈ జబ్బు డబ్బులు లేని వాళ్ళకని లేదు, డబ్బులు ఉన్న వాళ్ళకని లేదు, అందరికీ వస్తుంది. కోవిడ్ అందరికీ వచ్చిందా? కోవిడ్ అప్పుడు ఆ టైంలో మీరు పని చేసినారా, ఇంట్లోనే ఉన్నారా? ఏది వచ్చినా మనం పని చేయాల్సిందే, మనకు వచ్చినా కానీ చేయాల్సిందే కదా. సో అందుకని మీకు తెలియని విషయం చెప్పడానికి వచ్చినాము. ఈ పరీక్షలు మీరు అందరూ తప్పకుండా చేయించుకోండి. ఇప్పుడు కాకపోయినా మధ్యలో ఎప్పుడు మీకు ఈ లక్షణాలు వచ్చినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా చేస్తారు. సార్ ఫ్రీగా మందులు ఇస్తారు మీకు. 6 నెలల మందులు. మామూలు మందులకు పని చేయకుండా మొండి టీబీ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు 2 సంవత్సరాలు మందులు వాడాల్సి వస్తుంది. అవి బయట ఎక్కడ ప్రైవేట్లో దొరకవు. దీనికి ప్రైవేట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రైవేట్లో ఇచ్చే మందులే గవర్నమెంట్ కొని మనకు అందిస్తున్నది, ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు. అందుకని ఈ అవకాశాన్ని అందరూ వాడుకోవాలా. మీకు ఎప్పుడు ప్రాబ్లం ఉన్నా సరే గవర్నమెంట్ హాస్పిటల్ పోయి పరీక్ష చేయించుకోండి. ఇప్పుడు ఏమైనా లక్షణాలు ఉంటే సార్ చెప్పి వాడుకోండి, సరేనా? చెమట పరీక్షలు రాకుండా మీకు ఇంకా డౌట్ ఉంటే మేము ఫ్రీగా ఎక్స్రే కూడా చేపిస్తాం గవర్నమెంట్ హాస్పిటల్లో, హుజూరాబాద్లో ఉంది. సరేనా? అర్థమైందా అందరికీ? ఓకే.